కరీంనగర్ జిల్లా జమ్మికుంట పట్నం నుండి ఎస్ఎస్సి సిటీ కేబుల్ ప్రసారాలను హుజూరాబాద్, కమలాపూర్, జమ్మికుంట, ఇల్లంతకుంట, శంకరపట్నం, వీణవంక మండలాలను ప్రసారాలను అందిస్తూ ప్రేక్షకుల మన్ననలు పొందుతున్న సంస్థ జమ్మికుంట సిటీ కేబుల్ ప్రసార వ్యవస్థ చూసుకుంటున్న నరేంద్రరావు సమక్షంలో 78వ స్వాతంత్ర వేడుక సంబరాలు జరుపుకున్నారు. అనంతరం జెండా ఆవిష్కరించి జాతీయ గీతాలాపనతో నమస్కారం చేశారు. ఎందరో త్యాగ ఫలాలు ఫలితంగా వచ్చిన ఈ స్వాతంత్రాన్ని అందరం సద్వినియోగపరుచుకొని మన దేశం కోసం ప్రతి ఒక్కరూ పాటుపడాలని కోరారు. ఈ కార్యక్రమంలో కట్టంగూరి రామ్ చరణ్ రెడ్డి, పొనగంటి వెంకన్న, దూల మంజన్న, అక్కపెల్లి నవీన్ కుమార్, దాసరి రామ్మూర్తి గౌడ్, చెంచు వీరేశం, పొన్నగంటి కుమార్, సంపత్, విశ్వనాథ్, సంపత్ గౌడ్, శరిగారపు రాము తదితరులు పాల్గొన్నారు.
రెండోసారి లేదా? ఒకటే చక్కెర లేదా? చక్కెర లేదా?
తీసుకొస్తాను.
దగ్గర
అనాల పట్టనా?
పాత తక్కువ పోతాను.
వార్త వార్తకు అడ్వర్టైజ్ ఇస్తలేరా మీరు?
అది పెట్టినందుకన్నా అలా వరదలు
మంచిది స్టార్టస్ పెట్టుకోవాలి.
మనకు స్వాతంత్రం వచ్చి 78 సంవత్సరాలు అవుతున్న సందర్భంగా ప్రతి ఒక్కరికి, దేశ పౌరులందరికీ మరియు సిటీ కేబుల్ ప్రేక్షకులందరికీ, అధికారులకు, ప్రజానాయకులకు అందరికీ స్వతంత్ర శుభాకాంక్షలు తెలుపుకుంటూ ఈరోజు జెండా పండుగ సిటీ కేబుల్ నందు అందరం ఆపరేటర్ల అందరం కలిసి, విలేకరులం అందరం కలిసి హ్యాపీగా సంతోషంగా 78వ సంవత్సర స్వతంత్ర వేడుకలు జరుపుకున్న సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలుపుకుంటూ, మరియు మొన్న అందరం భారతదేశం మొత్తం భిన్నత్వంలో ఏకత్వంగా అన్ని పార్టీలకు అతీతంగా అందరూ స్వతంత్రంగా జెండాలు పట్టుకొని మన దేశం మొత్తం అందరూ ర్యాలీ తీసినారు. ఈ సందర్భంగా మన ప్రజలందరికీ ప్రత్యేకమైన శుభాకాంక్షలు తెలుపుకుంటూ, అట్లాగే మన స్వతంత్రాన్ని మనం అందరం ఎల్లవేళలా కాపాడుకుంటూ ఆర్థికంగా అభివృద్ధి చెంది దేశాన్ని అభివృద్ధి చెందేటట్టు ప్రతి ఒక్క పౌరుడు బాధ్యతగా కృషి చేయాలని కోరుకుంటూ మరి ఒక్కసారి స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను.